Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. సద్గురు పులాజీ బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయ స్నేహితులందరికీ నా యొక్క నమస్కారం. పరమహంస సద్గురు పులాజీ బాబా గారి అమృతవాణి. బాహ్య ప్రపంచంలో చూపించే గంగా గోదావరులను తీర్థాలని మనము నమ్ముతున్నాము. కానీ మనలోనే ఉన్న గంగా గోదావరులను ఆత్మదేవుడి కృపతో దర్శించుకుంటే కనుక అన్ని తీర్థక్షేత్రాలు మనకు అర్థమవుతాయి. ఒకరు అడిగిన ప్రశ్న, బాబాగారు మీకు అన్ని భాషలు ఎలా అర్థమవుతాయి, మరి మాకెందుకు అర్థం కావు? దానికి బాబాగారు సమాధానం, మీరు బయట చూస్తారు, అందుకే ఒకే భాష వచ్చింది. కానీ నేను నాలోన చూస్తాను, ఆత్మను దర్శించుకున్నాను కాబట్టి అన్ని భాషలు వస్తాయి, అర్థమవుతాయి. స్వప్నంలో మాత్రం అన్ని భాషల్లో మాట్లాడతాను అంటారు బాబాగారు. భగవంతుడు అంటే చూపే వస్తువు కాదు, అనుభవంతో పొందగలిగేది, అంటే ఆత్మదర్శనం. పూజిస్తే కనబడే వస్తువు కాదు, దర్శించుకుంటే కళ్ళకు కనబడేది ఆత్మదర్శనం. మన మనసనే కళ్ళతో అంతరంగంలోన దర్శించుకోవాలి, అప్పుడే దేవుడంటే ఎవరో అర్థమవుతుంది. ఈ కళ్ళతో చూడటం వల్ల పాపము పుణ్యము రెండూ చూస్తాము. మనం మన అంతర్దృష్టితో చూడటం వల్ల అంతా పవిత్రంగా కనబడుతుంది. అంతర్దృష్టితోనే భగవద్ దర్శనము చేసుకోవచ్చు. అందుకే అంతర్దృష్టి అంతా పవిత్రమైంది. మన ఇంద్రియాలన్నీ పాపాలు చేసి ఉన్నాయి కనుక అపవిత్రం అయిపోయాయి. సంతు మహాత్ముల వచనాలను వినడమే కదా వాటి పని, ఆచరించడం మన కర్తవ్యం. అంతేకాని పూజలు చేస్తూ కూర్చోవడం వల్ల మనము ఉద్ధరించబడం అంటారు బాబాగారు. ఈనాడు అందరూ చేసేది కేవలం పూజలు మాత్రమే, కానీ సంతు మహాత్ముల వచనాలను ఆచరణ చేయడం లేదు. అందుకే ఇన్ని పాపాలు జరుగుతున్నాయి. ఎవరికి ఎక్కడ ఏది దొరకాలని ఆకాంక్ష ఉందో వారికి ఇంటి వద్దనే అన్నీ లభిస్తున్నాయి.
పాపులకు అజ్ఞానులకు ఏమీ దొరకదు. మనకు అనారోగ్యమైనప్పుడు పూజలు చేస్తూ కూర్చుంటే తగ్గుతుందా చెప్పండి? మరి డాక్టర్ల దగ్గరికి ఎందుకు వెళ్తాము? పూజిస్తే సరిపోతుంది కదా, డాక్టర్ అవసరం లేదు కదా. ఇది ఆలోచించండి. అసత్యానికి భయపడాలి, కానీ సత్యానికి భయపడకూడదు. అదే మీ కర్తవ్యం. ఒకసారి ముంబైలో అందరూ ఇలా అన్నారు, ఓ సద్గురుదేవా, మీరు చెప్పేది సత్యం. ఇంతవరకు ఈ ప్రపంచమంతా అంధకారంతో మునిగిపోయింది. ఇంతవరకు ఇటువంటి సంత మహాత్ముడు మాకు లభించలేదు. బాబాగారు అంటారు, నా కార్యాన్ని తుకారాం మహారాజు చేశారనిపిస్తుంది అంటారు. ఆనాడు ముందు రోజులలో తుకారాం మహారాజుకు ఎలా ఊరి వాళ్ళు నిందించారో అలాగే నన్ను కూడా నిందించారంటారు బాబాగారు. ఒక మహాత్ముడు చెప్పినట్లుగా మీరు నడుచుకున్నట్లయితే మీకు ఆశీర్వాదం అడగకుండానే లభిస్తుంది. సంతు మహాత్ముల దగ్గరకు మంచి కోరి వెళ్ళండి, మీకు అంతా మంచే జరుగుతుంది అంటారు బాబాగారు. మనము ఎవరింటికి అయినా భోజనానికి వెళ్ళి కూర్చున్నప్పుడు వాళ్ళు వడ్డించింది మనము తినాలి, కానీ అడిగి తీసుకురమ్మని చెప్పకూడదు. అది చాలా తప్పు అంటారు బాబాగారు. అది భక్తి కాదు, భక్తి భిక్ష అవుతుంది. ఆ ఇంట్లో యజమానురాలు ఎంత బాధపడుతుందో కదా. వారి వద్ద ఉందో లేదో చూసుకొని మనం అడగాలి, అంతేకాని వారిని బాధపెట్టి మనం కడుపు నింపుకోవడం మంచిదా చెప్పండి? యుద్ధం చేసే సమయంలో నవ్వుకుంటూ కూర్చుంటే సరిపోతుందా? లేదు కదా. ధైర్యంతో ఎదురోడి యుద్ధానికి సన్నద్ధులు కావాలి. అలాగే సంత మహాత్ములకు అన్యాయాన్ని అసత్యాన్ని చూసి వారికి కోపం వస్తుంది. అందుకే వారు రుద్ర రూపం దాలుస్తారు. బాబాగారు అంటారు, నా సమాధి మందిరం ఊరికి దూరంగా పాట్నాపురంలో నిర్మించడం జరిగింది. మందిరానికి ఎదురుగానే నా తల్లిదండ్రుల సమాధులు కూడా నిర్మించడం జరిగింది. దీనికి కారణమేమిటని ఎవరూ గుర్తించలేకపోయారు అంటారు బాబాగారు. అదే గుర్తుకు వచ్చి బాధ అనిపించింది. వృద్ధాప్యంలో చూడండి, సంత మహాత్ముల వాక్యాలు గుర్తుకు వస్తాయి. అదే యవ్వనంలో ఉన్నప్పుడు ఎవరి మాటలు చెవికెక్కించుకోరు. వారికి అనుభవం వస్తే కానీ అప్పుడన్నీ అర్థమవుతాయి. అప్పుడు మీ సంశయాలన్నీ దూరం అవుతాయి. మీలో విశ్వాసం దృఢమవుతుంది. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. మూఢనమ్మకాలు దూరం అవుతాయి.
జై సద్గురు పులాజీ బాబా సబ్ సంతన్ की।
क्या पोटली बनने का है बन सकते, अपना अपने दिल से है। वो भगवान आप कुछ भी नहीं करता, तुम लाके छोड़ दे, कौन सा खरीदी करने का है कर लो।
मगर सब महान नहीं बनते ना, सब नरक
नहीं, महान नहीं बनते, लेकिन उसके दृष्टि के आप ये शाया है, अब धूप है ना उधर, आप इसके अगर नजीक बैठे तो अपने को पानी नहीं लगता, धूप में नहीं लगता।
नहीं बनते।
वैसे महात्मे के शाहे के और नाम से तर सकते, मेरा विश्वास है, कुछ ना कुछ आप शांति पा सकते।
हाँ वो सही है, सही है।
वैसे शाही बाबा के जैसे सभी नहीं होते, पहले भी नहीं हुए, आगे भी नहीं हो जाएंगे।
नहीं।
कृष्ण इतना कृष्ण बड़ा था, पांच पांडवों का प्यार करा और द्रौपदी का है, ज्यादा वही नजीक रहते थे, लेकिन दुनिया में उसकी कृति है। वो अपने कृपे से, अपने शाहे से, अपनी दृष्टि से रक्षा करते हैं। इसलिए ये मंदिर है, समाधि का दर्शन लेना, ये फोटो रखना घर में, प्रार्थना करना, नमस्कार करना। यहाँ के सिवाय शांति नहीं, कितना भी कमाओ लेकिन शांति नहीं। यहाँ जितनी शांति है, नाम में जितनी शांति है और दर्शन में कितनी शांति है। शांति होते होते अपन भी पाने के देश बनते बने सो है। इंसान के लिए किताबा बने महात्मे अपने लिए, अपने लिए बनाए सो है। सभी महात्मे तो नहीं हो सकते, लेकिन समझ सकते। महात्मे कौन थे, कैसे थे, कहाँ गए, कैसे कैसे गए, वो क्या करे, पढ़ना चलना पढ़ना चलना, कुछ ना कुछ पता लगता, कुछ ना कुछ मालूम होता।